ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ పరిధిలోని భారతదేశ వ్యాప్తంగా బలరాముడు ప్రాణప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా చైతన్యపురి రామాలయం దేవాలయంలో 516 దీపాలను వెలిగించారు మహిళలు. అనంతరం రామజపం చేస్తూ హనుమాన్ చాలీసాను ప్రజలకు వినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 500 సంవత్సరాలుగా రామమందిరం నిర్మించుటకు అనేక అడ్డంకులు ఎదురయ్యాయని వారు తెలిపారు. కానీ మోడీ ప్రభుత్వంలో రాముడు జన్మనిచ్చిన అయోధ్య నగరం ఉత్తరప్రదేశ్లో రామమందిరం నిర్మించడం ఇది హిందూ జాతికే గర్వకారణమని తెలిపారు. ఉత్తరప్రదేశ్ అయోధ్య నగరం రామమందిర ప్రారంభానికి వెళ్లిన వారు భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఇంటిలో 5 దీపాలను వెలిగించి మీ పరిధిలో ఉన్న దేవాలయంలో రాముడిని దర్శించుకొని పునీతులు కావాలని తెలిపారు.
అందరికీ కూడా రాముడి ఆశీస్సులు కలగాలని, ఆ సీతారామచంద్రులు హనుమంతుడి ఆశీస్సులు ప్రజలందరికీ కలగాలని మా రామ మందిరం తరఫున, శివాలయం తరఫున అందరం కోరుకుంటున్నాం.
జై జై శ్రీరామ్. చైతన్యపురి రామాలయం నుండి అందరం కిట్టి సభ్యులు, ఈ చైతన్యపురి కాలనీ వాసులు అందరం కలిసి ఈరోజు మేము 516 దీపాలను వెలిగించడం జరిగింది. ఎందుకంటే మాకు చేద్దామని ఎక్కడెక్కడ అయోధ్యకు పోలేకపోయిన వాళ్ళు ఉన్నాము, పోగలిగిన వాళ్ళు వెళ్ళారు. వెళ్ళలేనందున మేము అందరం ఇక్కడనే మేము అయోధ్యలాగా రాముడు మందిరం రామాలయంలో రామ మందిరం లాగా చూసుకొని దీపాలు వెలిగించుకొని బాలరాముడిని మేము స్మరించుకుంటూ ఈరోజు మేము తీర్థప్రసాదాలు తీసుకున్నాము. కాలనీ వాళ్ళందరం కలిసి చేసుకున్నాము. మీ అందరిది చైతన్యపురి కాలనీ వాళ్ళ సభ్యులం అందరం కలిసి చేశాము.
బాలరాముని ప్రతిష్ట చేసినందుకు మేము అక్కడ వెళ్ళలేము కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళం గ్రూప్ సభ్యులందరూ, కమిటీ సభ్యులు, కిట్టి సభ్యులు, చాలా మహిళా మండలి వాళ్ళు ఉన్నారు. చాలా మంది సహకరించారండి. మేము తీసుకున్నాము. రాముని చాలా సేవ చేశాం. ప్రతి ఒక్కరు లేడీస్ చాలా ముందుకు వస్తున్నారు. జెంట్స్ కన్నా లేడీసే చాలా అమౌంట్ వస్తున్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. హనుమాన్ చాలీసా చేసాము, భజన చేసాము, గ్రాండ్గా చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాము ఇక్కడ జరుగుతుంది రామాలయంలో. అందరు వస్తున్నారండి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. పద్మ.